हाय हेलो, आइए दिखाता हूँ आपको ब्लाउज बनाना। ये देखो, सीधा लाइन आना चाहिए। सीधा लाइन आए तो ये पूरा आर्मोल फिटिंग आता। रेडी होने के बाद में ऐसा आता।
హలో అండి, welcome back to our channel Gouthami creations. నిన్నటి వీడియోలో మాస్టర్ చెప్పిన 10 సీక్రెట్ పాయింట్స్తోని బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపించినాను కదా. సేమ్ ఇదే మాస్టర్ బ్లౌజ్ స్టిచ్చింగ్లో ఒక 10 సీక్రెట్ టిప్స్ అయితే చెప్పినారు. అవేంటి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పైపింగ్తోని మనం స్టార్ట్ చేద్దాం. పైపింగ్కి మనం కట్ చేసేసుకునే క్లాత్ ఎప్పుడు కూడా ఇలా క్రాస్లా కట్ చేసుకోవాలి. క్రాస్లా కట్ చేసుకోవడం వల్ల సాగినట్టుగా ఉంటుంది. అదేవిధంగా మార్కెట్లో మనకి థ్రెడ్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అయితే దొరుకుతాయి. మీరు అందులో కొంచెం సన్నం ఉన్నది చూసి అయితే తీసేసుకోవాలి. ఒక కంపెనీని బట్టి 8వ నెంబర్, 12వ నెంబర్ అలాంటివి సన్నం ఉంటాయి, చూసి తీసేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ గోల్డ్ కలర్ అయితే నేను క్లాత్ మీరు ఏదైనా తీసేసుకోండి, కాటన్ క్లాత్ కాకుండా. ఓకే, సో కాటన్ క్లాత్ కాకుండా ఏది తీసుకున్నా షైనింగ్ తీసుకుంటే బాగుంటుంది. హాఫ్ పట్టు అయితే ఇంకా మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇలా తీసేసుకొని మధ్యలో పెట్టేసుకొని కరెక్ట్గా స్టిచ్ చేయాలి. ఇక్కడ మీరు ఒక డౌట్ వస్తుంది, ఏంటి అంటే అక్కియే మా దగ్గర ఉంది చిన్న మిషన్, మా మిషన్ పైన థ్రెడ్ పైపింగ్ రాదు అంటారు. అది 100% రాంగ్, అర్థమవుతుంది కదా. సో ఖచ్చితంగా మీ మిషన్ పైన రావాలి అంటే ఒక 2 సెట్టింగ్స్ అయితే ఉంటాయి, అది ఛానల్లో వీడియో ఉంది, చూసి చేసుకోండి. సో ఇదే విధంగా మనకి ఎంత పొడుగు కావాలి అంటే అంత పొడుగు అయితే స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక థ్రెడ్ పక్కన పావించు డిస్టెన్స్ ఉంచేసి మొత్తం కూడా కట్ చేసి రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఇది మనం గుర్తుపెట్టేసుకోవాల్సిన ఫస్ట్ పాయింట్. ఇంకా ఈ మనం రెడీ చేసేసుకున్నాం కదా, ఈ రెడీ చేసుకున్న డోరీ ఎప్పుడు కూడా మనం బ్లౌజ్కి స్టిచ్ చేయాలి అంటే లైనింగ్కి మాత్రమే స్టిచ్ చేయాలి. ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి, నేను స్టిచ్ చేసేటప్పుడు డోరీ అనేది స్టార్టింగ్ ఒక పావించు మందం పైకి వదిలేసేసేయండి, అప్పుడు మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. అదేవిధంగా ఇక్కడ మూలల దగ్గర మీకు షేప్ అవుట్ అవుతుంది అని చెప్పేవాళ్ళు ఈ మూలల దగ్గరకు వచ్చిన తర్వాత ఏం చేయాలి అంటే సూది కిందికి పెట్టి మిషన్ పాదం అనేది కొంచెం లేపి క్లాత్ అనేది తిప్పుకుంటూ స్టిచ్ చేయాలి. అప్పుడు మీకు మూలల దగ్గర ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా ఉంటాయి. మీరు అక్కడ అబ్జర్వ్ చేస్తే నేను అక్కడ కింద కాల్ నా మోకాల దగ్గర ఉంటుంది కదా ఫెడల్, దాంతో లేపుతున్నాను. సో కొంచెం లేపి క్లాత్ అనేది తిప్పేసుకోవడం వల్ల మీకు మూలల దగ్గర షేప్ అవుట్ కాకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇది కేవలం రౌండ్ నెక్కి మాత్రమే కాదు, మీరు ఎలాంటి నెక్స్ మార్క్ చేసేసుకున్నా, ఎలాంటి నెక్స్ స్టిచ్ చేయాలి అని అనుకున్నా కూడా కార్నర్ దగ్గర కానీ మూలల దగ్గర కానీ సేమ్ కాన్సెప్ట్ మీరైతే ఫాలో అవ్వాలి. ఏంటది, సూది కిందికి పెట్టుకొని మిషన్ పాదం పైకి లేపి క్లాత్ అనేది కొంచెం జరుపుకొని స్టిచ్చెస్ అనేవి వేసేసుకుంటూ జరుపుకోవాలి. ఈ ఒక్క ఫార్ములా కనుక మీరు పాటిస్తే మీకు రౌండ్ నెక్ అనేది షేప్ అవుట్ కాదు. చాలామంది నెక్ షేప్ అవుట్ అవుతుంది, మా మిషన్ పైన రావట్లేదు అంటారు. సో మిషన్ పైన రాని వాళ్ళు డిస్క్రిప్షన్లో ఇంకొక వీడియో లింక్ ఇస్తాను, అదొక్కసారి ఖచ్చితంగా చూడండి. లేదు మేము పైపింగ్ వెయ్యము అనుకున్న వాళ్ళు నార్మల్గా స్టిచ్ అయితే వేసేసుకోండి, లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్నాం కదా, ఇది మనం ఫస్ట్ పాయింట్. పైపింగ్ రెడీ చేసుకొని లైనింగ్కి జాయిన్ చేసేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ చూడండి. మెయిన్ ఫ్యాబ్రిక్ పైన మనం ఈ లైనింగ్ ఎటు సైడ్ వేసుకోవాలి అనేది క్లియర్గా చూడాలి. మీరు ఇప్పుడు మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు మనకి పైన సైడ్ ఏదైతే కనపడుతుందో అటు సైడ్కే మనం ఇప్పుడు రెడీ చేసుకున్నది వేసి స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు మీరు కొత్త వాళ్ళు అనుకోండి, ఇలా నెక్ చుట్టూరుగా పిన్నీస్లు అయితే పెట్టేసుకోండి, సేఫ్టీ పిన్స్ అయితే పెట్టేసుకోండి. నేను ఇట్లా 3 పెట్టి చూపిస్తున్నాను కదా. సో లేదు అనుకుంటే మీరు రౌండ్గా దగ్గర దగ్గర కూడా పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని మళ్ళీ దీనిపైన స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు మీకు ఒక డౌట్ వస్తుంది, ఇప్పుడు థ్రెడ్ అనేది మనకు తెలియదు కదా, ఎలా స్టిచ్ వేయాలి అంటే ఇంతకుముందు వేసిన కుట్టు కనబడుతుంది చూడండి, దానిపైన అయినా వేసేసుకోండి. లేదు అంటే మనకి ఆటోమేటిక్గా థ్రెడ్ అనేది ఒక పక్క నుండి ఎంత దొడ్డు ఉంది అనేది తెలుస్తుంది కాబట్టి పక్క నుండి స్టిచ్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేటప్పుడు కూడా మూలల దగ్గర సేమ్ కాన్సెప్ట్ అయితే మీరు ఫాలో అవ్వాల్సి ఉంటుంది. అర్థమవుతుందా? సో అప్పుడే మీకు నెక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇదే విధంగా మీరు ఏ నెక్కైనా స్టిచ్ అయితే వేసేసుకోవచ్చు, ఏ మిషన్ పైన అయినా థ్రెడ్ పైపింగ్ వస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్నాం, లైనింగ్ పని అయిపోయింది. ఇప్పుడు అయ్యో ఇక్కడ వీడియో మిస్ అయినట్టుంది. మధ్యలో ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంటుంది చూడండి, మధ్యలో ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కట్ చేసి లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. లోపలికి ఫోల్డ్ చేసేసుకొని ఇలా ప్రెస్ చేసేసుకోండి. కొంచెం ఖర్చు మార్కులు పెట్టుకోవాలి మూలల దగ్గర. తెలియకపోతే నేను నెక్స్ట్ ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేస్తాను ఖర్చు మార్కులు ఎలా పెట్టుకోవాలి అనేసి, లేదంటే మన ఛానల్లో ఉన్న వీడియోస్ ఏమన్నా చూడండి. ఇలా తీసేసుకొని ఇలా కరెక్ట్గా ప్రెస్ చేసేసుకోండి. Lining side main fabric side ఫింగర్తో ఇలా టైట్గా ప్రెస్ చేసేసుకుంటే మీకు నెక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. జస్ట్ మిడిల్లో కట్ చేసుకోవడం, ఖర్చు మార్కులు అనేది వీడియో స్కిప్ అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం ఏం చేయాలి, లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసేసుకోవాలి. ఇది మనకు తెలవాల్సిన సెకండ్ పాయింట్. దీనికి కూడా అంత పాయింట్ అవసరం ఆకి అంటే ఖచ్చితంగా అవసరం. ఎందుకంటే ఇక్కడ మనం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసేటప్పుడు మనం చేసే మిస్టేక్ వల్లనే మనకి మూలలు ముడతలు అనేవి బ్లౌజ్కి ఖచ్చితంగా వచ్చేస్తాయి. సో బ్లౌజ్కి ముడతలు రాకుండా ఉండాలి అంటే లైనింగ్ కొండి. సో నెక్స్ట్ వచ్చేసి మనం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ చేసేటప్పుడు ఈ కార్నర్ దగ్గరకు వచ్చిన తర్వాత మీరు కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. ఏంటి అంటే మనకి బ్లౌజ్కి ముడతలు రాకుండా ఉండాలి అంటే సూది కిందకు ఉండాలి, మిషన్ పాదం అనేది పైకి ఉండాలి మూలల దగ్గర. అలా చేయడం వల్ల మనకి ముడతలు అయితే రావు. సో ఇక్కడ మన కార్నర్ దగ్గరకు వచ్చిన తర్వాత మీరు ఒకసారి అబ్జర్వ్ అయితే చేయండి. చూడండి, సూది కిందికి మిషన్ పాదం పైకి ఉండి క్లాత్ అనేది తిప్పినప్పుడు మనకి ఎక్కడ కూడా ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అదేవిధంగా ఇక్కడ నా చేతులు కూడా చూడండి, మనం ఎటు సైడ్ స్టిచ్ చేసేటప్పుడు అటు సైడ్ స్ట్రైట్గా అనుకుంటూ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అప్పుడు మనకి బ్లౌజ్ అనేది ఎక్కడ కూడా ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో మొత్తం ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉంటుంది చూడండి, ఆ ఎక్స్ట్రా ఉన్న పార్ట్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ మనం వెనకాల భాగంలో డాట్ స్టిచ్ చేయాలి కదా, భుజంని మధ్యలోకి మలుచుకోండి. ఆ తర్వాత నెక్ సైడ్ తక్కువ షోల్డర్ సైడ్ ఎక్కువ ఉండే విధంగా నేను చూపించిన విధంగా పట్టేసుకొని కింద డాట్ స్టిచ్ చేయాలి. ఈ డాట్ యొక్క వెడల్పు హాఫ్ ఇంచ్ ఉండి పొడుగు వచ్చేసి 3 ఇంచుల వరకైనా తీసేసుకోవచ్చు. సేమ్ అదే విధంగా 2 సైడ్స్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత కింద మనం నార్మల్గా హెమ్మింగ్ చేయడానికంటే ముందు మనం ఈ విధంగా థ్రెడ్ పైపింగ్ అయితే స్టిచ్ వేయాలి. ఇలా నేను చూపించిన విధంగా థ్రెడ్ పైపింగ్ వేసేసుకోవాలి. నేను ఎలా వేస్తున్నాను అనేది మీరు అబ్జర్వ్ చేయండి. అదేవిధంగా చాలామంది ఇక్కడ అవసరం లేదు అని వెయ్యరు, కానీ ఖచ్చితంగా వెయ్యాలి. ఎందుకంటే మనం నెక్కుకు వేస్తున్నాం, హ్యాండ్స్కి వేస్తున్నాం, జస్ట్ కింద ఒక్కదానికి వేయడం వల్ల ఫినిషింగ్ అనేది చాలా బాగా సెట్ అవుతుంది. అందుకోసం ఫ్రంట్ వేయకపోయినా పర్వాలేదు, కింద కావాలంటే వేసేసుకోండి, లేదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వెనకాల మాత్రం వెయ్యాలి. ఈ విధంగా వేయడం వల్ల ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. నెక్స్ట్ చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడ గోల్డ్ కలర్ ఎక్కువ తీసేసుకొని దాన్నే ఫోల్డ్ చేస్తారు. అలా కూడా ఎప్పుడు చేయకండి. ఓకే, సో అదే గోల్డ్ కలర్తో లోపలికి ఫోల్డ్ చేస్తే ఫినిషింగ్ అనేది నీట్గా రాదు. సో దానికోసం ఏం చేయాలి, మనం లైనింగ్ తీసేసుకొని లైనింగ్ పైన పెట్టేసుకొని దీన్ని రివర్స్ చింపేసుకుంటూ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అప్పుడు మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల మేమున్న ప్లేస్లో 400 నుండి 500 అయితే ఛార్జ్ చేస్తారు. సో మిమ్మల్ని అంతా తీసుకోవాలని చెప్పట్లేదు, ఆ విధంగా చెప్తున్నాను. కొన్ని కొన్ని ప్లేస్లో నాకు తెలిసిన వాళ్ళు మేము 800 తీసుకుంటామని చెప్తారు, కానీ డిపెండ్స్ ఆన్ ప్లేసెస్ అనేది ఉంటుంది. సో ఇలా ఒక స్టిచ్ వేసేసుకొని లైనింగ్ కంటే మనం ఇంతకుముందు స్టిచ్ చేసినాం చూడండి, దానికంటే ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసేసుకొని దీన్ని రివర్స్ ఇంపేసుకొని ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇక్కడ కుట్టు కూడా కనబడద్దు, కస్టమర్కి నీట్గా ఉండాలి అనుకున్నప్పుడు ఇక్కడ హెమ్మింగ్ చేసేసుకొని ఆ కుట్టు అయితే ఓపెన్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు మనకు వెనకాల భాగం అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత నీట్గా ఉందో. నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది చూద్దాము. ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసుకోవడానికి ఎప్పుడు కూడా ఇలా పక్క పక్కన పెట్టుకున్న తర్వాత మాత్రమే స్టిచ్ వేసేసుకోవాలి. లేదనుకోండి రెండు ఒకే సైడ్కి అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మీలో ఎంతమంది అలా చేస్తున్నారు అనేది కామెంట్ చేయండి. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలామంది ఎక్స్పీరియన్స్ అయ్యి ఉంటారు. మొత్తం రెడీ చేసి పెట్టుకున్నాక చూస్తే రెండు ఒక సైడ్కి వస్తాయి. మీకు అలా అయితే కామెంట్ చేయండి. చూడండి ఇక్కడ లైనింగ్కి థ్రెడ్ పైపింగ్ వేసి మెయిన్ ఫ్యాబ్రిక్ జాయిన్ చేసేసుకొని ఇలా అయితే స్టిచ్ వేసేసుకోవాలి. నెక్స్ట్ థర్డ్ పాయింట్ ఏంటి అంటే డాట్స్ స్టిచ్ చేయడం. ఇప్పుడు బ్లౌజ్ యొక్క భుజం ఉంది కదా, ఈ భుజంని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత స్ట్రైట్గా అనుకొని ఆ తర్వాత నెక్ సైడ్ తక్కువ షోల్డర్ సైడ్ ఎక్కువ ఉండే విధంగా పట్టేసుకొని స్ట్రైట్గా కింద డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఈ డాట్ యొక్క వెడల్పు వచ్చేసి నేను 1.5 ఇంచు తీసేసుకుంటున్నా. చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి 1 పావు, ఇంకా తక్కువ ఉన్న వాళ్ళకి 1 ఇంచు తీసుకోవాలి. పొడవు వచ్చేసి 2.5 ఇంచులు తీసేసుకోండి. ఇదొక్కటి సెట్ అయింది అనుకోండి, ఫ్రంట్ పార్ట్ అనేది ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. ఓకే, ఇదొక్కటి సెట్ కావడం మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు మెయిన్ డాట్ స్టిచ్ చేసేసుకున్న తర్వాత hucks kaja patti side cloth అనేది మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని కొంచెం కింది సైడ్ కనేసి డాట్ అయితే స్టిచ్ చేసేసుకోండి. ఇక్కడ దీని యొక్క సైడ్కి ఏమో పావించు, పొడుగు వచ్చేసి 2.25 ఇంచుల వరకు తీసేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. ఇప్పుడు ఈ రెండు డాట్స్ స్టిచ్ చేసిన తర్వాత మనం థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేస్తాం, అవునా? అంతకంటే ముందు ఒకసారి ఫ్రంట్ పార్ట్ షేప్ వస్తుందా రావట్లేదా చూడండి. చూడండి రెండు డాట్స్ వేసేసరికి ఫ్రంట్ పార్ట్ షేప్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. నెక్స్ట్ ఇవి రెండింటి మధ్యలో మనం థర్డ్ డాట్ అయితే స్టిచ్ వేసేసుకుందాం. ఇలా మధ్యలోకి పట్టుకున్నప్పుడు ఈ చంక దగ్గర కొంచెం ఎక్కువ తక్కువ వస్తుంది. ఇలా మన ఫింగర్స్తోని జరుపుకుంటూ కరెక్ట్గా ఒకదానిపైన ఒకటి ఉండే విధంగా పెట్టేసుకోండి. ఆ ప్లేస్లో మనం థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. సైడ్కి పావించు, పొడుగు వచ్చేసి 3, 3.5 ఇంచులు తీసేసుకోండి. డాట్స్ ఎలా ఉండాలి అని షేప్ని బట్టి చూడండి మనకి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది ఎంత మంచి కప్ ఎంత నీట్గా కనిపిస్తుంది. ఒకవేళ చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళు ఈ మెయిన్ డాట్ యొక్క వెడల్పు అనేది తక్కువ తీసుకోవాలి. 1 ఇంచ్, 1 పావు, 1.5 ఇంచ్ అట్లా తీసేసుకోవాల్సి ఉంటుంది చెస్ట్ని బట్టి. అది కటింగ్లో నేను ఎక్స్ప్లెయిన్ చేసినాను చూడండి. ఆ తర్వాత ఇదిగోండి ఇవి రెండు హుక్స్ కాజా పట్టీలు రెండు సమానం ఉన్నాయా లేవా చూసుకోవడం కూడా మెయిన్ ఇంపార్టెంట్. ఇప్పుడు ఇవి రెండు స్టిచ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ పాయింట్ ఏంటి అంటే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. సో ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ కోసం కింద లైనింగ్, మెయిన్ ఫ్యాబ్రిక్, ఆ పైన లైనింగ్ తీసేసుకోవాలి. సో మనం కట్ చేసేటప్పుడు హుక్స్ పట్టి అని రాసుకుంటాం చూడండి, రెండు హుక్స్ పట్టీలు హుక్స్ పట్టి సైడ్ పెట్టేసుకొని ఈ విధంగా కింద లైనింగ్, మెయిన్ ఫ్యాబ్రిక్ అండ్ మళ్ళీ లైనింగ్ కలిపి ఇక్కడ కింద అయితే ఒక స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇది కూడా రెండు పక్క పక్కన పెట్టి స్టిచ్ వేసేసుకోవాలి. ఆ తర్వాత లైనింగ్ కంటే ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకోండి. ఎందుకంటే మనకి షేప్ బెల్ట్ అనేది షేప్ కోసం డిఫరెంట్గా కట్ చేసుకుంటాం కదా. సో కేర్ఫుల్గా అయితే స్టిచ్ వేసేసుకోండి, రెండు పక్క పక్క నుండి రెండు పక్క పక్కకు వచ్చే విధంగా. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఒక సైడ్ లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంచుకోండి, ఇంకో సైడ్ కేవలం లైనింగ్ మాత్రమే తీసేసుకొని ఇలా ఒక కుట్టు అయితే వేసేసుకోండి కిందికి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మళ్ళీ పైన లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఇవి రెండింటిని కలిపి కూడా ఒక కుట్టు అయితే వేసేసుకోండి, ఎందుకంటే స్టిచ్ చేసేటప్పుడు ప్రాబ్లం కాకుండా ఉంటుంది. ఇప్పుడు ఇలా అయితే మనకి రెండు షేప్ బెల్ట్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చూడండి. ఇప్పుడు చూడండి, షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికంటే ముందు ఫస్ట్ ఒక పావించు వదిలేసేసేయండి. పావించు వదిలేసిన తర్వాత ఇక్కడ మన పైన షేప్ పైన చెస్ట్ పార్ట్ అనేది జాయిన్ చేద్దాం. జాయిన్ చేయడానికంటే ముందు హుక్స్ కాజా పట్టీలు సమానం ఉన్నాయా లేవా చూసేసుకోండి. ఇప్పుడు జాయిన్ చేసేటప్పుడు ఇక్కడ మెయిన్ డాట్ అని చెప్పినాను కదా, ఈ మెయిన్ డాట్ పైన కుట్టు అనేది వెయ్యొద్దు. ఇప్పుడు నేను చూపించిన విధంగా లోపలికి సమోసాలాగా ఫోల్డ్ చేసేసుకొని డాట్ మీద స్టిచ్ అనేది వేసేసుకుంటూ రావాలి. ఒక లేదు మీరు స్ట్రైట్గా స్టిచ్ వేసిండ్రు అనుకోండి, పైన చెస్ట్ పార్ట్ షేప్ అనేది రాకుండా అద్దినట్టుగా ఒత్తినట్టుగా వస్తుంది. సో ఖచ్చితంగా నేను చూపించిన విధంగానే మీరు డాట్ అనేది స్టిచ్ వేసేసుకోవాలి. మీకు డౌట్ ఉంటే ఇంకోసారి కూడా సేమ్ స్టిచ్ దానిపైన వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత పైన ఫ్యాబ్రిక్ ఉంది చూడండి, ఈ పైన ఉన్నది ఇలా లోపలికి నెక్ సైడ్కి జరపండి. నేను మధ్యలోకి జరిపినాను కదా, నెక్ సైడ్ జరిపి ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసినది వచ్చేసి ఇక్కడ మధ్యలో మీకు కుట్టు కనబడుతుంది కదా, ఈ ఫోల్డ్ చేసింది ఈ కుట్టు పైన పెట్టేసి ఈ లైనింగ్ పైకి పెట్టేసేయండి. లైనింగ్ పైకి పెట్టేసి దీనిపైన స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది స్టిచ్ వేసేటప్పుడు కూడా సేమ్ మెయిన్ ఫ్యాబ్రిక్ సారీ ఇంతకుముందు డాట్ ఏ విధంగా అయితే పెట్టి స్టిచ్ చేసినామో అదే విధంగా ఉండాలి. అండ్ ఇక్కడ స్టిచ్ చేసేటప్పుడు లోపల ఉన్న క్లాత్ పైన కుట్టు అనేది పడకుండా క్లియర్గా స్టిచ్ అనేది వేసేసుకోండి.
ఇక్కడ నేను ఫింగర్తో ఇలా ఇలా అంటున్నాను చూడండి. సో దానివల్ల ఏంటంటే లోపల కుట్టెక్కనైనా పడుతుందా అనేది మనకి తెలిసిపోతుంది. మీరు కూడా చెక్ చేసుకోవచ్చు, మీరు కుట్టేటప్పుడు మీకు తెలుస్తుంది. సో ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత ఒక సైడ్ నుండి లోపల ఉన్న ఫ్యాబ్రిక్ అంతా లాగండి. సో నార్మల్ ఫ్యాబ్రిక్ ఈజీగానే వస్తుంది. ఇది కొంచెం రా సిల్క్ లావు ఉండడం వల్ల కొంచెం టైట్ అయింది, నేను గట్టిగా లాగుతున్నాను. సో మీకు ఎక్కడ కూడా చినిగిపోతుంది అనే ప్రాబ్లం అయితే ఏమి ఉండదు, కాకపోతే కొంచెం టైట్ ఉంటే ప్రాబ్లం అవుతుంది అంతే. సో ఇది రా సిల్క్ కదా, టైట్ ఉంది, అందుకోసం నాకు అంత ఈజీగా రాలేదు. ఇలా చేయడం వల్ల మీ క్లాత్ అనేది ఏం ఖరాబ్ కాదు. కాకపోతే ఏమవుతుందంటే మనం పైన ఇంతవరకు స్టిచ్ చేసినాం చూడండి, అది కొంచెం ముడతలు ముడతలు అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. బాగా ముడతలు అయింది కదా, సో దీన్ని ఐరన్ అయితే చేసేసుకుందాం. సో ఇలా అయితే మనం రెడీ చేసేసుకున్నాం షేప్ బెల్ట్. లోపల సైడ్ చూడండి, ఖర్చు అనేది ఎంత పర్ఫెక్ట్ ఉందో. సో కొన్ని కొన్ని ఫ్యాబ్రిక్స్కి అయితే ఇది మెయిన్ ఇంపార్టెంట్, ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవడం. ఇప్పుడు సేమ్ ఇదే విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ హుక్స్ కాజా పట్టీల పొడుగు మళ్ళీ ఒకసారి కొలుచుకోవాలి. ఇంతకుముందు ఒకసారి కొలుచుకున్నాం అవునా. ఇక్కడ చూడండి కొంచెం క్రాస్ ఉంది, అందుకోసం ఇక్కడ నేను కట్ చేసిన. సేమ్ ఇంకొక సైడ్ కూడా క్రాస్ ఉంది, అక్కడ కూడా కట్ చేసేసుకోండి. హుక్స్ కాజా పట్టీలు మళ్ళీ ఒకసారి కొలుచుకోవాలి. ఒకవేళ మీకు సమానం వస్తే ఏం ప్రాబ్లం లేదు, సమానం రాకపోతే ఏం చేయాలి అని అంటే రాకుండా స్టిచ్ వేసుకోవాలి. ఒకవేళ మీకు సమానం రాలేదు అనుకుంటే మనం ఇక్కడ షేప్ బెల్ట్ స్టిచ్ చేసిన కాడ కానీ లేదంటే డాట్ స్టిచ్ చేసిన కాడ కానీ కొంచెం కుట్టు అనేది వేసేసుకొని అడ్జస్ట్మెంట్ అయితే చేయాలి. ఓకే, విప్పి అయినా చేస్తారో లేదంటే దాని మీదకి వెళ్ళి చేస్తారో అది మీ ఇష్టం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి హుక్స్ కాజా పట్టీలు. హుక్స్ కాజా పట్టీలు ఏ విధంగా స్టిచ్ చేసుకుంటాం, మన రైట్ సైడ్ ఉండేదానికి హుక్స్ పట్టీ ఉంటుంది. సో హుక్స్ పట్టీ మీకు బయటకు కనిపిస్తుందా? కనబడదు, లోపలికి ఉంటుంది. సో లోపల సైడ్ ఉంటుంది కాబట్టి కేవలం లైనింగ్ మాత్రమే తీసేసుకొని పైన సైడ్కి కుట్టు వేసేసుకోండి. ఈ point main important for beginners, ఎందుకంటే చాలామంది హుక్స్ కాజా పట్టీలు సరిగ్గా ఉండట్లేదు అంటున్నారు. ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇదిగోండి ఇక్కడ నేను ఒక కుట్టు అనేది వేసినాను కదా, ఈ కుట్టు పైన మీ కాన్సన్ట్రేషన్ అంత ఉండాలి. మళ్ళీ మనం క్లాత్ ఫోల్డ్ చేసేది ఆ కుట్టు వరకు మాత్రమే తీసేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మీకు ఫ్రంట్ నెక్కి ప్రాబ్లం రాదు. ఇక్కడ ఒక లైన్ అనేది స్ట్రైట్గా రాలేదు, అందుకనే మళ్ళీ కుట్టు వేసినాను. మీరు హుక్స్ కాజా పట్టీలు కరెక్ట్గా స్టిచ్ చేస్తేనే మీకు ఫ్రంట్ నెక్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, లేకపోతే ఉండదు. సో దీన్ని రివర్స్ దింపేసుకొని మళ్ళీ ఒక కుట్టు అయితే వేసేస్తున్నా, ఎందుకంటే ఫ్యాబ్రిక్ అనేది కొంచెం లావుగా ఉంది అని నేను ముందే చెప్పినాను కదా. దీనిపైన ఒక కుట్టు అయితే వేసేసుకోండి. కుట్టు వేసేసుకున్న తర్వాత ఇదిగోండి పావించు డిఫరెన్స్తో ఒక కుట్టు. ఆ తర్వాత మళ్ళీ ఫోల్డ్ చేసేసుకొని ఎక్కడి వరకు ఫోల్డ్ చేసినా ఇంతకుముందు మనం కుట్టు వేసినాం చూడండి, అక్కడి వరకు మాత్రమే కుట్టు అనేది వేసేసుకోవాలి. మీ ఇష్టం ఉన్నట్టు కుట్టు వేసేస్తే ఫ్రంట్ నెక్ అనేది మొత్తం ఖరాబ్ అయిపోతుంది. పైన కింద ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకున్న తర్వాత కింద పైన ఉన్నది లోపలికి ఫోల్డ్ చేసేసుకుంటూ ఇలా అయితే ఫోల్డింగ్ అనేది వేసేసుకొని కుట్టు అయితే వేసేసుకోండి. ఇలా చేయడం వల్ల కేవలం పావించు ఫ్యాబ్రిక్ మాత్రమే లోపలికి పోతుంది.
సో ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. దీని యొక్క కటింగ్ వీడియో ఎక్కడుంది, నిన్నటి వీడియోలో పోస్ట్ చేసినాను, చూసేసేయండి. సో ఇక్కడ మనకి హుక్స్ పట్టి రెడీ అయిపోయింది. నెక్స్ట్ కాజా పట్టి. కాజా పట్టి మనకి బయటికి కనిపిస్తుంది, అవునా? సో మనం లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకోవాలి, కానీ మెయిన్ ఫ్యాబ్రిక్ ఒకటే తీసుకుంటే క్లాత్ అనేది తొందరగా పికులుకపోతుంది. కాబట్టి లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కూడా కలిపి తీసేసుకొని, అవసరం అనుకుంటే జాయిన్ చేసి తీసేసుకొని కింది సైడ్లో స్టిచ్ వేసేసుకోవాలి. మన లైనింగ్ సైడ్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇంతకుముందు హుక్స్ పట్టి కుట్టినప్పుడు పావించ్ మందం లోపలికి పోయింది కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ అంత మందం బయటకు వస్తుంది. అది ఎలా అనేది క్లియర్గా చూడండి. సో ఇక్కడ పైన కింద ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకొని క్లాత్ అనేది రివర్స్ తింపేసుకొని, ఇదిగోండి పావించ్ డిస్టెన్స్తో ఒక ఫోల్డింగ్, 2 ఫోల్డింగ్. ఈ ఫోల్డింగ్ చేసేది ఎక్కడి వరకు, ఇంతకుముందు మనం ఫోల్డ్ చేసినాం కుట్టు వేసినాం చూడండి, ఆ కుట్టు వరకు మాత్రమే ఫోల్డ్ చేసినాం. సో ఇలా చేయడం వల్ల మనకి కాజా పట్టి అనేది హాఫ్ ఇంచ్ బయటకు వస్తుంది. సో అందుకే నేను బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఫ్రంట్ నెక్ మార్క్ చేసేసుకుంటే హుక్స్ పట్టి తీసుకోవాలా కాజా పట్టి తీసుకోవాలా అనేది ఒక క్లారిటీతోని తీసుకోవాలి. తీసుకుంటే ఎక్కడి వరకు తీసుకోవాలి అనేది డిఫరెన్స్ కూడా నేను వీడియోలో చెప్పినాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా చూసి నేర్చుకోండి. ప్రతి ఒక్క పాయింట్ మీరు వందల వీడియోలు చూడాల్సిన అవసరం లేదు, నా ఛానల్లోనే ఉన్నాయి కొన్ని వందల వీడియోస్, అన్నీ చూడాల్సిన అవసరం లేదు. ఈ బ్లౌజ్ యొక్క కటింగ్ వీడియో, ఈ బ్లౌజ్ యొక్క స్టిచ్చింగ్ వీడియో చూడండి, మీకు అన్ని సైజుల వాళ్ళకి అర్థమైపోతాయి. సో ఇలా అయితే కాజా పట్టి అనేది మనం రెడీ చేసేసుకోవాలి. ఈ పాయింట్ అయితే క్లియర్గా అర్థమైంది కదా. కాజా పట్టి స్టిచ్ చేయడానికంటే ముందు మనకి రెండు పొడుగులు సమానం ఉన్నాయా లేవా అని 2 టైమ్స్ చెక్ చేసేసుకోవాలి. 2 టైమ్స్ చెక్ చేసుకున్న తర్వాత కాజాలు అనేవి స్టిచ్ చేసేసుకోండి. ఇప్పుడు చూడండి, రెండు సమానం ఉంటే ప్రాబ్లం అయితే లేవు. ఓకే, వెనకాలది రెడీ అయిపోయింది, ముందుది రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇంకొక పార్ట్ ఏంటి, హ్యాండ్స్. హ్యాండ్స్ కూడా మనం థ్రెడ్ పైపింగ్ అనేది వెయ్యాలి. ఎప్పుడు మీరు థ్రెడ్ పైపింగ్ వేసినా కూడా దేనికి స్టిచ్ వేసేసుకోవాలి, లైనింగ్కి స్టిచ్ వేసేసుకొని ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్తోని ఫోల్డ్ చేసేసుకోవాలి. ఒకవేళ మీకు హ్యాండ్ యొక్క బార్డర్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి బార్డర్ వస్తే అప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్కి స్టిచ్ వేసేసుకోండి, బార్డర్ డిస్టర్బ్ కాకుండా ఉంటుంది. ఇప్పుడు నేను చూపించిన విధంగా అయితే మీరు ఫోల్డింగ్ అయితే వేసేసుకోండి. లైనింగ్ స్టిచ్ వేసేసుకొని ఆ తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసి మెయిన్ ఫ్యాబ్రిక్ రివర్స్ చింపేసుకొని లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్ వేసేసుకోవాలి. సో హ్యాండ్కి రెడీ అయితే అయిపోయినాయి. హ్యాండ్స్ రెడీ చేసి పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ముందు భాగం కలిపి షోల్డర్ దగ్గర జాయింట్ అయితే వేసేసుకుందాం. ఇక్కడ ఈ పాయింట్ కూడా గుర్తుపెట్టేసుకోండి. 6th point వచ్చేసి మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు క్రాస్ కట్ చేసుకున్నాం అనుకోండి షోల్డర్ దగ్గర, ఇక్కడ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోండి. అక్కడ స్ట్రైట్గా స్టిచ్ వేస్తే ఇక్కడ క్రాస్లో స్టిచ్ వేసేసుకోండి. సో నెక్ సైడ్ కొంచెం ఎక్కువ, షోల్డర్ సైడ్ తక్కువ ఉండే విధంగా పట్టేసుకోండి. ఇప్పుడు ఇదే విధంగా రెండు కట్ చేసేసుకొని స్టిచ్ వేసేసుకొని భుజం పైన ఇలా ప్రెస్ చేసుకోవాలి. అప్పుడు మనం భుజం పైన లేవ్వకుండా బాడీకి అద్దినట్టుగా వస్తుంది. ఆ ఖర్చు ఫ్రంట్ సైడ్కు ఉండే విధంగా తీసేసుకోండి. నెక్స్ట్ రెండు భుజాలు జాయిన్ చేసిన తర్వాత బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఇలా పెట్టేసుకోండి. మీకు చాలామందికి ఎక్కువ తక్కువ వస్తున్నాయి సైడ్ జాయింట్స్ అంటున్నారు కదా, ఎందుకనేది చూద్దాం. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ భుజం దగ్గర ఇక్కడ మనం చేతులు జాయిన్ చేసే దగ్గర 4 సమానం ఉండాలి. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్. సో కొంచెం ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇక్కడ సైడ్ జాయింట్స్ దగ్గర కరెక్ట్గా పట్టేసుకోండి. వెనకాల భాగం పట్టేసుకొని ఇక్కడ మీకు ఒక లైన్ కనబడుతుంది చూడండి, అది మన ఫిట్టింగ్ లైన్. ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర వెనకాల ముందువి 4 సమానం ఉండాలి. సో సమానం లేకపోతే కట్ చేసుకోవాలి. ఇక్కడ సమానం ఉంటే మనకి కింద ఎక్కువ తక్కువ రాదు, వెనకాలది ముందుది ఎక్కువ తక్కువ రాదు. సో మీకు వస్తుంది అంటే ఏం చేయాలి అంటే ఒక పావించి ఎక్కువ తక్కువ వస్తే పైన కట్ చేసేసుకోండి. లేదు ఎక్కువ వస్తుంది అంటే మనకి కింద షేప్ బెల్ట్ జాయిన్ చేసిన దగ్గర వేసుకోండి, లేదు అంటే ఫోర్త్ డాట్ దగ్గర వేసుకోవాలి. సో యాక్చువల్గా అయితే అట్లా రావద్దు, వస్తే మాత్రం మీ ఈ చేంజెస్ అయితే చేసేసుకోండి. ఓకే, నెక్స్ట్ మన ఎయిత్ పాయింట్ వచ్చేసి ఏంటి, హ్యాండ్స్కి లోతు తీసుకోవాలి అని కటింగ్లో చూపించినాను. అక్కడ కట్ చేయలేదు కాబట్టి ఇక్కడ నేను లోతు అనేది తీసేసుకుంటున్నా. ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని పైంది కిందిది వదిలేసి మధ్యలో లోతు అనేది తీసేస్తున్నా. ఇక్కడ హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ లైన్ కనబడుతుంది చూడండి. ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర కూడా చేతులకి 4 సమానం ఉండాలి. అప్పుడు మన సైడ్ జాయింట్స్ అనేవి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. సైడ్ జాయింట్స్ కోసం భుజం దగ్గర, చంక యొక్క కింద, హ్యాండ్, ఈ 3 పాయింట్స్ దగ్గర చూసేసుకున్నాం అనుకోండి కరెక్ట్గా వచ్చేస్తాయి. మన నెక్స్ట్ పాయింట్ ఏంటి, ఇప్పుడు చేతులు జాయిన్ చేసేటప్పుడు లోతు అయితే తీసేసుకున్నాం. ఈ లోతు తీసుకున్నది ఎట్ సైడు, మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ సైడ్కి స్టిచ్ వేసేసుకోవాలి. లోతు తీయందేమో వెనకాల సైడు. సో దానికోసం ఇంతకుముందు హ్యాండ్కి మిడిల్లో ఖర్చు మార్క్ ఉంటుంది కదా, ఆ ఖర్చు మార్క్ మనం భుజం పైన పెట్టేసుకోండి. భుజం పైన పెట్టేసుకొని వెనకాలకి స్టిచ్ వేసేసుకుందాం. ఒక సైడ్ స్టిచ్ వేయండి. ఇప్పుడు మీరు ఈ విధంగా స్టిచ్ వేసేటప్పుడు ఒకవేళ మీరు కొత్త వాళ్ళు అనుకోండి, ఏం చేస్తారు, ఒకవేళ బాడీ పార్ట్ కానీ చేతిలో యొక్క పార్ట్ కానీ రెండు సమానం రాకుండా ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వచ్చింది అనుకోండి, మీరు రెండింటిని కలిపి గట్టిగా గుంజి కుట్టయితే వేసేస్తారు. మీరే కాదు, కొత్తగా నేర్చుకున్నప్పుడు నేను కూడా అదే విధంగా చేసేదాన్ని. కానీ నేను చెప్పేది ఏంటి అంటే, ఒకవేళ మీకు బాడీ క్లాత్ ఎక్కువైనా తక్కువైనా, చేతి క్లాత్ ఎక్కువైనా తక్కువైనా, దేన్ని కూడా మీరు గుంజి కుట్టు వెయ్యొద్దు. జస్ట్ నార్మల్గా ఒకదానిపైన ఒకటి పెట్టేసి ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకే కుట్టు వేసేసుకోండి. అది మనం కటింగ్లో చేసే మిస్టేక్ వల్ల అలా వచ్చేస్తుంది. ఇక్కడ నేను కూడా మిస్టేక్ చేసినాను చూడండి. హ్యాండ్ కట్ చేసేటప్పుడు మార్జిన్ ఎక్కువ తీసుకున్నా, బాడీకి మార్జిన్ తక్కువ తీసుకున్నా, అందుకే హ్యాండ్ అనేది ఎక్కువ వచ్చేసింది. ఒకవేళ మీరు గుంజి రెండు సమానం చేసిండ్రు అనుకోండి, ముడతలు వస్తాయి. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ మనం ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలి. స్టార్టింగ్ నుండి లాస్ట్ వరకు ఈ కుట్టు అనేది స్టిచ్ చేసేటప్పుడు స్ట్రైట్గా, అంటే స్టార్టింగ్ ఒక హాఫ్ ఇంచు డిస్టెన్స్తో కుట్టుకుంటూ వస్తున్నాం అనుకోండి, సేమ్ అదే హాఫ్ ఇంచు డిస్టెన్స్తో మనం ఇక్కడ కుట్టుకుంటూ రావాలి. అప్పుడు ఏమవుతుందంటే మనకి చేతి యొక్క కింది భాగంలో కరెక్ట్గా ప్లస్ ఆకారం వస్తాయి, చంక దగ్గర సన్న సన్న ముడతలు అనేవి రావు. ఈ బ్లౌజ్కి సైడ్ జాయింట్స్ ఎలా వచ్చినాయని లాస్ట్లో చూడండి, పర్ఫెక్ట్గా వచ్చింది. ప్లస్ ఆకారం వచ్చేసింది, స్ట్రైట్ లైన్ వచ్చేసింది. ఇప్పుడు ఒక చేతు స్టిచ్ చేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా రెండు చేతులు కూడా స్టిచ్ వేసేసుకోండి. సో ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత మన నెక్స్ట్ 9th point వచ్చేసి మనం సైడ్ జాయింట్స్ వెనకాల భాగంని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని మధ్యలో ఇప్పుడు నేను చూపించిన విధంగా మార్కింగ్స్ అయితే పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనం తీసుకుంది హుక్స్ పట్టి యొక్క స్టార్టింగ్ పాయింట్ ఈ మార్కింగ్ దగ్గర పట్టేసుకొని స్ట్రైట్గా నేను చూపించిన విధంగా పట్టేసుకోవాలి లాస్ట్ వరకు. ఎక్కువ తక్కువ వస్తే సంబంధం లేదు, కానీ ఇలా పట్టేసుకోండి. ఈ విధంగా పట్టేసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ కనబడుతుంది చూడండి, ఇది మనం కట్ చేసుకున్నప్పుడు మార్కింగ్ చేసుకున్న లైన్. ఓకే, సేమ్ అదే లైన్ పైన ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఒకవేళ మీరు ఇంతకుముందు స్ట్రైట్గా పట్టేసుకున్నప్పుడు ముందుది తక్కువైనా ముందుది ఎక్కువైనా సంబంధం లేదు, జస్ట్ ఇలా పెట్టేసుకొని స్ట్రైట్గా కుచ్చు. ఇదిగోండి ఇక్కడ చేతి యొక్క లైన్ అనేది కనబడుతుంది, ఇది కటింగ్ లైన్. సో సేమ్ ఇక్కడనే ఒక కుట్టు అయితే వేసేసుకుందాం. అదేవిధంగా మనం చేతులు జాయిన్ చేసిన ఖర్చు ఉంది చూడండి, ఆ ఖర్చు అనేది ఎప్పుడు చేతుల సైడ్కే ఉండాలి. కుట్టు వేసేటప్పుడు రివర్స్లో కుట్టు వేసినాం అనుకోండి చంక కింద ముడతలు అయితే వచ్చేస్తాయి. సో ఇక్కడ చూడండి మనకి లైన్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో స్ట్రైట్గా. నెక్స్ట్ ఇక్కడ కాజా పట్టి, కాజాలు ఎక్కడ స్టిచ్ చేస్తాం, రెండు కుట్ల మధ్యలో కాజాలు స్టిచ్ చేస్తాం కదా, అక్కడ ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఇంతకుముందు మార్కింగ్ ఈ మార్కింగ్ రెండు ఒక దగ్గర పట్టేసుకొని సేమ్ లాస్ట్ వరకు ఇలా పట్టేసుకోండి. ఫ్రంట్ ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా సంబంధం లేదు, ఇక్కడ నాకైతే ఆ ప్రాబ్లం రాలేదు, కానీ వచ్చిన ప్రాబ్లం లేదు అని చెప్తున్నాను. ఇలా పెట్టేసుకొని ఇక్కడ లైన్ కనబడుతుంది కదా, అదేంటి మన కటింగ్ లైన్. సో కావాలి అనుకుంటే దీని యొక్క కటింగ్ వీడియో చూడండి ఒకసారి. సో కటింగ్ ఇలానే చేసినామా, ఏమైనా చేంజెస్ ఉన్నాయా, అక్కడ ఇక్కడ మార్కింగ్స్ ఏమున్నాయా లేవా చూడండి. ఇక్కడ చూడండి బాడీ యొక్క సైడ్ ఫిట్టింగు, మన చేతులు జాయిన్ చేసిన సైడ్ ఫిట్టింగ్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయి. ఇట్లా వచ్చింది అనుకోండి కస్టమర్కి బ్లౌజ్ కుదురుతుందా కుదరదా అని అస్సలు అనుకో మనం, ఎందుకంటే 100కి 100% బ్లౌజ్ అనేది కుదురుతుంది. ఓకే, తను వేసుకున్నాక కూడా నేను మీకు అవుట్పుట్ అనేది చూపిస్తాను. నెక్స్ట్ మన లాస్ట్ ఫైనల్ పాయింట్ ఏంటి అంటే ఇదిగోండి ఇలా స్టిచ్ వేసేసుకున్న అటొక కుట్టు ఇటొక కుట్టు వేసుకున్న తర్వాత కొలత బ్లౌజ్తోని చెక్ చేసేసుకోండి, సమానం ఉన్నాయా. సో సమానం ఉన్నాయి, లేకపోతే అడ్జస్ట్మెంట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ చేతులు వచ్చేసి నాకు కస్టమర్ కొంచెం లూజ్ పెట్టమని చెప్పినారు కాబట్టి నేను వదిలేసినాను, లేదు అనుకుంటే చూడండి ఇక్కడ నాకు సమానం ఉంది. సెకండ్ పాయింట్ అయిపోయింది. థర్డ్ ఏంటి అంటే మన చెస్ట్ కొలత. సో చెస్ట్ కొలత అనేది ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి చంక యొక్క కింది భాగం వరకు చూడండి. ఇది 3 ప్లేసెస్లో చూసుకున్నాక కొలత బ్లౌజ్తో 3 ప్లేసెస్లో చూస్తే 3 ప్లేసెస్లో పర్ఫెక్ట్గా వచ్చేసింది. సో 100% బ్లౌజ్ అనేది మనకి కుదిరిపోతుంది. సో ఇలా స్టిచ్ వేసేసుకున్న తర్వాత సైడ్కి ఇక్కడ ఒక పక్కన కస్టమర్ బ్లౌజ్ అనుకోండి 3 లేదా 4 కుట్లు అయితే వేసి ఇచ్చేసేసేయండి. అప్పుడు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ ఉంటుంది. చూడండి ఫైనల్ అవుట్పుట్ అనేది రివర్స్ తీసిన తర్వాత చంక యొక్క కింది భాగంలో ఎంత పర్ఫెక్ట్గా ప్లస్ ఆకారం వచ్చేసింది. స్ట్రైట్ లైన్ పైన కూడా ఒక గీత అనేది గీసి చూపిస్తాను చూడండి, మనం కుట్టు వేసిన దగ్గర మీకు ఎంత నీట్గా అనిపిస్తుందో. కటింగ్ వీడియో ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. Thank you for watching.